Hi friends, welcome to Kushi YouTube Chanal. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు ముందే రైతు రుణమాఫీ క్యాబినెట్తో ఆమోదం కాబోతోంది. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీ జమ కావాలంటే ఏం చేయాలి, అంతేకాకుండా మన ఎలక్షన్ కమిషనర్ గారు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ని అయితే రిలీజ్ చేశారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఇది పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎన్నికలకు ముందే రైతు రుణమాఫీ చెక్ అనేది త్వరలోనే రిలీజ్ చేయబోతున్నట్లు గతంలోనే అంటే ఎన్నికల కోడ్ అనేది అమలులోకి రాకముందే తెలియజేయడం అయితే జరిగింది. ఇప్పుడు అదైతే మన ఎన్నికల కమిషనర్ గారు ప్రత్యేకంగా ఆమోదాన్ని అయితే నెలకొల్పి ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలో జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరుగుతోందని ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. ఈ కేవైసీ ఈ క్రాప్ చేయించుకొని ఒక్క రేషన్ కార్డులో ఒక్క లబ్ధిదారునికి మాత్రమే, అదేవిధంగా వారు బ్యాంక్లో అయితే సింగిల్ విండో కౌంటర్ దగ్గర అయితే వారు ఏ రుణాన్ని పొంది ఉన్నారో ఆ రుణాన్ని అయితే ప్రతి ఒక్కరూ అమౌంట్ని అయితే సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు తెలియజేశారు. ఈ కేవైసీ ఈ క్రాప్ చేయించుకొని ఒక్క రేషన్ కార్డులో ఒక్క లబ్ధిదారునికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ కాబోతున్నట్లు ప్రత్యేకమైన ఆమోదాలను అయితే నెలకొల్పినట్టు మన A P government C M Jaganmohan Reddy గారు ప్రత్యేకంగా తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.